ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. ఆరవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. ఆరవ కీర్తన. ఆరవ కీర్తనలో పశ్చాత్తాపముతో కూడినటువంటి కీర్తన ఇది. పశ్చాత్తాపముతో కూడిన కీర్తనలు 7 కీర్తనలు మనం చూస్తాం. 32వ కీర్తన, 38వ కీర్తన, 51వ కీర్తన, 102వ కీర్తన, 130వ కీర్తన, 143వ కీర్తన. ఈ 6వ కీర్తన. మొత్తం 7 కీర్తనలు పశ్చాత్తాపముతో కూడినటువంటి ఈ కీర్తనలన్నీ ఈ కోవకు చెందినవే. ఈ కీర్తనలోని మొదటి 7 వచనాలు వేదనతో నిండిన గొప్ప రోదన కలవి. దీనిలో పాపపు ఒప్పుకోలు అనేది మనకు పైకి ఖచ్చితంగా కనబడదు, కానీ చీకటి రాత్రిలో నలిగిపోయినటువంటి ఆత్మలో నుండి బయటకు వచ్చిన నిస్సహాయమైన ఆక్రందన మనకు కనిపిస్తుంది. ఇక్కడ పాపాలను, దోషాలను ఒక క్రమ పద్ధతిలో దేవుని ఎదుట పెట్టడం అనేది ఈ కీర్తనలో మనకు కనిపించదు. ఆత్మ అగ్నిలో మండుతూ, వేదనల అరలో నలిగిపోతూ, మేల్కొన్న మనస్సాక్షి పెడుతున్న బాధను భరించలేక విడుదల కోసం మొరపెడుతున్నటువంటి కీర్తన ఇది. దావీదు యొక్క వేదన భరించలేనంత ఎక్కువగా ఉండి రాత్రంతా మొరపెడుతూనే ఉన్నాడు. ఈ కీర్తనలో కొన్ని వచనాలు మనం చూస్తే దావీదును దేవుడు హెచ్చరించాడేమో అనిపిస్తుంది. బత్షెబతో దావీదు చేసిన పాపం బహు ఘోరమైనది. దావీదు సౌలు నుండి పారిపోతున్న దినాల్లో అతనితో పాటు యూదయ కొండ ప్రాంతాల్లో తిరిగిన శూరుడైన ఊరియా, అతని భార్య బత్షెబ. దావీదు ఆమెను చెరిపి యోవాబుతో కలిసి ఊరియా హత్య కొరకు ప్రణాళిక వేశాడు. చివరిగా జరిగింది ఏంటి అంటే, ఆ పాపాన్ని కప్పిపుచ్చుకోవడానికి హడావుడిగా ఆమెను పెండ్లి చేసుకుని ఈ సంఘటనను మాపివేయాలని చూశాడు. దావీదు పశ్చాత్తాప పడకముందు దేవుడు అతన్ని తీవ్రంగా శిక్షించాడు అనడానికి ఈ కీర్తన రుజువుగా ఉంది. భయంకరమైనటువంటి అనారోగ్యము అతనికి శిక్షగా వచ్చి ఉండొచ్చు. చరిత్ర అతని యొక్క అనారోగ్యాన్ని గురించి మౌనంగా ఉన్నప్పటికీ కీర్తనలో ఈ విషయం మనకు స్పష్టంగా తెలుస్తుంది. అయితే జరిగిన సంఘటనను దావీదు మొదట్లో తన స్నేహితుల నుండి, పనివారి నుండి దాచడానికి ప్రయత్నించినట్లుగా ఈ కీర్తన ద్వారా మనకు స్పష్టమవుతుంది. కుదరజాలని వ్యాధి తనకు వచ్చిందని దావీదుకు తెలియగానే భరింపశక్యము కాని మనోవేదనతో అతని హృదయం నలిగిపోయింది. అతని ఏడ్పులు రాజభవనపు వరండాలో ప్రతిధ్వనించాయి. బాధతో ఉన్న ఒక మృగంలాగా ఆ శబ్దాలు ఉన్నాయి. దావీదు సేవకులకి అసలు విషయం తెలిసి నెమ్మదిగా అతని శత్రువుల వరకు ఆ విషయం వెళ్ళిందనమాట. రాజుగారికి ఏదో అయింది, ఆయన ఎవరిని దగ్గరికి రానివ్వడం లేదు, రాత్రి వేళలో లేచి అరుస్తున్నాడు, ఏడుస్తున్నాడు అనే ఈ విషయం మిగిలిన కీర్తనల్లో కూడా కనిపిస్తుంది అని బైబిల్ పండితులు ఒప్పుకుంటున్నారు. ఈ కీర్తనలో దావీదు పొందిన వేదనకు చాలా కారణాలు ఉన్నాయి. మొదటిగా, ఒప్పుకోకుండా దాచిన పాపాన్ని బట్టి మనస్సాక్షి మనిషిని వేధిస్తుంది. రెండవదిగా, దేవుడు తనను శిక్షించాడనే గ్రహింపు, దానికి రుజువుగా శరీరంలో వ్యాధి. మూడవది, తన శత్రువులు, తనంటే ఇష్టపడిన వాళ్ళు రాజస్థానంలోనే ఉన్నారు. నాలుగవదిగా అతని వ్యాధి, అతని పరిస్థితి. ఈ వ్యాధిని గురించి, అతని పరిస్థితిని గురించి శత్రువులకు తెలిస్తే వారు దానిని తమకు అనుకూలంగా మలుచుకుంటారు. ఇన్ని కారణాల వల్ల దావీదు నలిగిపోయాడు.
ఒకటేమో ఒప్పుకోకుండా దాచిపెట్టిన రహస్య పాపం మనస్సాక్షిని తినేస్తా ఉంది. రెండవది శరీరంలో వ్యాధి. మూడవది తన శత్రువులు తనంటే ఇష్టపడిన వాళ్లే రాజాస్థానంలో ఉన్నారు. నాలుగవది తన వ్యాధి పరిస్థితి తన శత్రువులకు తెలిస్తే వారు దాన్ని తమకు అనుకూలంగా మళ్ళీ చేసుకుంటారు. ఇలాంటి కారణాలన్నీ కూడా దావీదును నలిగిపోయేలా చేశాయి. పశ్చాత్తాపముతో కూడిన కీర్తనలో మొదటిదైన ఈ కీర్తన వెనుక గల కారణాలివి. దావీదు యొక్క అనారోగ్యాన్ని గురించి చరిత్రకారులు కొంతైనా చెబితే బాగుండేది. ఈ కీర్తన రాయబడిన కాలాన్ని నిర్ధారించడానికి అది కొంత సహాయపడేది. అయితే ఇటువంటి వాటికి కాలంతో నిమిత్తం లేదు. ఒప్పుకొనబడని కడగబడని రహస్య పాపం ఎవరి జీవితాల్లో అయితే ఉండిపోద్దో వారి మీదకి దేవుని శిక్ష వచ్చినప్పుడు వారందరికీ అనుభవం ఇలాంటిది. మొదటి 7 వచనాల్లో దావీదు యొక్క విచారకరమైన పరిస్థితిని మనం చూస్తున్నాం. తానున్న విచారకరమైన పరిస్థితిని దావీదు దేవుని సన్నిధిలో ఒప్పుకుంటున్నాడు. ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి, ఏంటంటే దావీదు కొన్ని సంవత్సరాల పాటు దేవునికి అత్యంత ప్రీతిపాత్రమైన పరిశుద్ధుడిగా జీవించాడు. దావీదు దేవుని హృదయానుసారు అని పరిశుద్ధాత్ముడే చెప్పాడు. అయితే దావీదు ఆత్మలో పడిపోయాడు. ఇంకా భయంకరమైనటువంటి పాపం ఏంటంటే దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. అబ్బాయి ఏమీ జరగలేదు అన్నట్టు బుకాయిస్తున్నాడు. అది ఎలా ఉంటుందో మన అందరికీ తెలుసు. దేవునితో సహవాసం తగ్గిపోగానే ఆత్మ సంబంధమైన వ్యక్తికి ఈ విషయం వెంటనే అర్థమవుతుంది. హృదయంలో తీవ్రత తగ్గిపోయినప్పుడు, చల్లారిపోయినప్పుడు, ప్రార్థనలు అలవాటు ప్రకారంగా ఒల్లిస్తూ ఉంటున్నప్పుడు, దాచబడిన పాపం, దాచుకున్న పాపం మనలో ఉండి మన ఆత్మీయ జీవితాన్ని నాశనం చేస్తుంది అనే విషయాన్ని దావీదు గ్రహించాడు. అప్పుడు మనం కూడా గ్రహిస్తాం. తన జీవితాన్ని దావీదు పరీక్షించుకుని 2 మాటలు చెబుతా ఉన్నాడు. మొదటి 5 వచనాల్లో నేను బలహీనుడను అంటున్నాడు. నేను బలహీనుడు.
నీ కోపము చేత నన్ను గద్దింపకము, నీ ఉగ్రతతో నన్ను శిక్షింపకము. యెహోవా, నేను కృషించి ఉన్నాను, నన్ను కరుణించుము. యెహోవా, నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగు చేయుము. నా ప్రాణము బహుగా అదురుచున్నది. యెహోవా, ఇవి ఎంతవరకు కరుణింపక ఎందుకు అంటాడు. దేవా, నీ కోపము చేత నన్ను గద్దింపకము, నీ ఉగ్రతతో నన్ను శిక్షింపకము. నేను కృషించిపోయాను, నన్ను కరుణించు. నా ఎముకలు అదురుచున్నాయి, నన్ను బాగు చేయి. నా ప్రాణం బహుగా అదురుచున్నది, నన్ను బాగు చేయి. ఎంతవరకు కరుణించకుందు అంటాడు. అతడు తన యొక్క దురవస్థను ఆత్మీయ, భౌతిక, నైతిక కోణాల్లో చెప్తున్నాడు. అతని ఆత్మీయ కోణాన్ని మనం చూస్తే దావీదు భయంకరమైన దుస్థితిలో ఉన్నప్పటికీ అతని ఆత్మీయ స్థితిని మొదటి వచనం చూపిస్తుంది. తనను గద్దించవద్దని దావీదు అనడం లేదు. ఆయన శిక్షకు తాను తగినవాడనని దావీదుకు తెలుసు. దేవుని కోపం యొక్క తీవ్రతను బట్టి మాత్రమే నన్ను గద్దించవద్దు అంటున్నాడు. అంటే తనను దేవుడు గద్దించవద్దనేది దావీదు యొక్క ఉద్దేశం కాదు. నా చిన్నతనంలో నేను ఏదైనా తప్పు చేసినప్పుడు మా అమ్మ నన్ను తిట్టి, మీ నాన్నగారు వచ్చిన తర్వాత చెప్తాను అనేది. మా నాన్నగారు వచ్చిన తర్వాత చెప్తే ఆయన శిక్షించేవాడు. అయితే ఒకరోజు మా ఇంట్లో ఉండే మా అమ్మగారు వాళ్ళ అమ్మమ్మ ఆవిడ అందే, రే మీ నాన్న వచ్చేటప్పటికి పడుకోరా, తెల్లారిపాటికి కోపం అది తగ్గిపోద్ది అంది. కాబట్టి నేనేం చేశానంటే పెందలకాడే పడుకునేవాడిని. ఉదయానికి మా నాన్నగారి కోపం కొంతవరకు తగ్గేది. దావీదు కూడా ఇలాంటి పద్ధతినే ఎన్నుకుంటున్నాడు. అతడు తాను చేసిన పనికి తీవ్రమైన శిక్షకు అర్హుడు. నిజానికి దావీదు అప్పటికే శిక్ష అనుభవిస్తూ ఉన్నాడు. అయితే దేవుడు తన కోపాన్ని బట్టి, ఉగ్రతను బట్టి అలాగే శిక్షిస్తూ ఉండొద్దు అని, అలాగే నిత్యము శిక్షించొద్దు అనేది దావీదు యొక్క ప్రార్థన అన్నమాట. భౌతిక కోణాన్ని మనం చూస్తే, నా ఎముకలు అదురుచున్నాయి, నన్ను బాగు చేయము.
తన శరీర స్థితిని వివరిస్తున్నాడు. శరీరం లోపల నుండి అతడు కదిలిపోతున్నాడు. నన్ను స్వస్థపరచు, నన్ను స్వస్థపరచు అంటున్నాడు. మనుషులకు వచ్చే అనారోగ్యాలన్నిటికీ పాపమే కారణం కాదు. అయితే దావీదు తన వ్యాధికి తన పాపానికి ఉన్నటువంటి సంబంధాన్ని చూస్తున్నాడు. ఈ కీర్తనలో పాపపు ఒప్పుకోలు మనకు కనబడదు. పాపాన్ని దేవుని సన్నిధిలో ఒప్పుకునే వరకు మనకు స్వస్థత రాదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి మనం. యాకోబు రాసిన పత్రికల్లో ఇదే సూత్రం కనిపిస్తుంది. మీలో ఎవడైనను రోగి అయి ఉన్నాడా? అతడు సంఘపు పెద్దలను పిలిపించవలెను. సాధారణంగా ఒక వ్యక్తికి జబ్బు చేస్తే డాక్టర్ గారిని పిలుస్తారు. అయితే యాకోబు గారు పరిశీలించినప్పుడు సంఘ క్రమశిక్షణ ఉల్లంఘించి చేసిన పాపం అనారోగ్యాన్ని తెచ్చిపెట్టినప్పుడు అతడు సంఘ పెద్దల దగ్గర ఒప్పుకోవాలి, క్షమాపణ పొందాలి. అప్పుడు వారు నూనె రాసి విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు స్వస్థత కలుగుతుంది. మరో విధంగా చెప్పాలంటే పాపం ఒప్పుకోకుండా జబ్బుకు చికిత్స చేస్తే కుదరదు. పాపం ఒప్పుకోకుండా జబ్బుకు చికిత్స చేస్తే కుదరదు. పరమ వైద్యుడు రోగకారకానికి చికిత్స చేస్తాడు. దావీదు విషయంలో పాపమే రోగకారకం. పాపం క్షమించబడినప్పుడు దాని లక్షణమైన రోగం మాయమైపోద్ది. మూడవది నైతిక కోణం. నా ప్రాణము బహుగా అదురుచున్నది అంటున్నాడు. నా ఆత్మ వేదనతో నలిగిపోతున్నది అంటున్నాడు. పాపం మాత్రమే ఆత్మకు అంటేటువంటి వేదనను కలిగించగలదు. అందుకే ఎంతకాలము నన్ను కరుణింపక యుందువు అని మాటలు రాని వాళ్ళగా అక్కడ ఆగిపోయాడు. మాట్లాడుతూ మధ్యలో ఆగిపోవడాన్ని ఆకస్మిక మౌనం అంటారు. అటువంటి సందర్భాల్లో బైబిల్ చాలా ఉన్నాయి. ఆదాము పతనమైపోయిన సందర్భంలో మనకు కనిపిస్తుంది. దేవుడు ఆదాము అవ్వలకు చర్మపు చొక్కాలు తొడిగించాడు. అతని కళ్ళు ఏదైనా తోట అంతటిని కలయి చూశాయి. మంచి చెడ్డలు తెలివినిచ్చే వృక్షం, దాని దగ్గరే జీవవృక్షం. ఆదాము మంచి చెడ్డలు తెలివినిచ్చే వృక్షఫలం తిని పతనమయ్యాడు. అప్పుడు ఆదాము తన పతనమైపోయిన స్థితిలో జీవవృక్ష ఫలాలు కూడా తింటే నిరంతరము జీవిస్తాడేమో అనుకుంటూ మాటల మధ్యలో ఆగిపోయాడు. మానవుడు తన పాపాలతో చావు లేకుండా నిరంతరము జీవించడం ఎంత భయంకరం ఒకసారి ఆలోచించేయండి. మానవ జాతికి ఇంక విమోచన అంటూ లేకుండా పోయి ఉండేది.
మరణం అనేది లేకుండా నిత్యము పాపాల్లోనే బ్రతకడం ఎంతో దురదృష్టం, దుర్భరం అనమాట. ఆకస్మిక మౌనం అనేది నిర్గమకాండంలో కూడా కనిపిస్తుంది. ఇశ్రాయేల్లో బంగారు దూడను చేసుకున్నారు. మోషే 10 ఆజ్ఞలు గల పలకలు తీసుకుని కొండ దిగి వచ్చాడు. ప్రజలు చేసిన పనిని చూశాడు. తిరిగి దేవుని దగ్గరికి వెళ్ళి అవమానంతో, వేదనతో దేవుని సన్నిధిలో సాగిలపడ్డాడు. అయ్యో, ఈ ప్రజలు గొప్ప పాపము చేశారు. వారు బంగారు దేవతను తమ కొరకు చేసుకున్నారు. అయ్యో, నీవు వారి పాపమును పరిహరించితివా అని అక్కడ ఆకస్మికంగా మౌనం వహించాడు. లేకపోతే నీవు రాసిన నీ గ్రంథంలో నుండి నా పేరు తుడిచేయమని బతిమాలుకున్నాడు. నిర్గమకాండం 32లో మనం చూస్తాం, 31, 32 వచనాల్లో. దావీదు యొక్క భయంకరమైనటువంటి పరిస్థితి అతని హృదయపు లోతులను తాకింది. ఒకవేళ తనను స్వస్థపరచడం దేవునికి ఇష్టం లేదేమో, తను ఇలా శిక్ష అనుభవిస్తూనే చనిపోవాలేమో అనే భయం అతన్ని ఆవరించి అకస్మాత్తుగా మాటలు ఆగిపోయాయన్నమాట. 4-5 వచనాల్లో అతని విన్నపాన్ని చూస్తున్నాం. యెహోవా తిరిగి రమ్ము, నన్ను విడిపింపుము, నీ కృపను బట్టి నన్ను రక్షించుము. మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకం లేదు, పాతాళములో ఎవరు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు అంటారు. యెహోవా తిరిగి రమ్ము, నన్ను విడిపింపుము, నీ కృపను బట్టి నన్ను రక్షింపుము. కృప అనే మాట కీర్తనల గ్రంథంలో ఎక్కువగా మనకు కనబడేటువంటి మాట. కృప అంటే ప్రేమతో కూడిన దయ అని ఆ మాటకు అసలైన అర్థం. దేవుడు తన కృపను మాత్రమే అనుగ్రహించాడు, ప్రేమతో కూడిన కృపను అనుగ్రహిస్తాడు. దేవునిలో ఉన్నటువంటి ఈ గుణలక్షణాన్ని ఎరిగిన దావీదు దానిని గట్టిగా పట్టుకున్నాడు. దేవుడు ఖచ్చితంగా పరిశుద్ధుడు, న్యాయవంతుడు, నీతిమంతుడు. ఈ లక్షణాలను బట్టి దావీదు శిక్షించబడ్డాడు. అయితే మరో ప్రక్క దేవుడు కృపగలవాడు, దయగలవాడు, కనికరము గలవాడు. దేవునిలో ఉన్న ఈ లక్షణాలను బట్టి దావీదు క్షమించమని అడుగుతున్నాడు. ఆయన కనికరాన్ని బట్టి మనము ఆయనకు మనం చేసుకోగలం. ఇంకా దావీదు దేవునికి గుర్తు చేస్తున్నాడు, మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకం లేదు, పాతాళములో ఎవరు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు అంటున్నాడు. సమాధుల ఆవరణ నిశ్శబ్దంగా ఉంటుంది అని ఒక భక్తుడు అన్నాడు. ఎప్పటిలాగా పాత నిబంధన కాలంలో క్రీస్తు పునరుత్థాన దినమున సమాధుల ఆవరణములో వెలుగులు విరజిమ్మినట్లుగా ఉండేది కాదు. వారి సమాధులు ఆవరణ చీకటిలో నిశ్శబ్దంగా ఉండేది. ఎందుకంటే మరణానంతరం ఏం జరుగుతుందో అనేది వారికి పూర్తిగా అవగతం కాలేదు, వారికి తెలియదు. అందుకే దావీదు ఇవన్నీ దేవుని ముందు పెట్టి, అయ్యా సజీవులే కదా నిన్ను స్తుతిస్తారు, నేను బ్రతికి ఉంటేనే నిన్ను స్తుతిస్తాను, కనుక నన్ను స్వస్థపరిచి బ్రతికించు ప్రభువా అంటున్నాడు. ఇంకా తను 6-7 వచనాల్లో తన అలసటను గూర్చి మాట్లాడుతున్నాడు. నేను మూలుగుచూ అలసి ఉన్నాను, ప్రతి రాత్రి కన్నీరు విడుస్తూ నా పరుపు తేలజేయుచున్నాను. పగటి సమయం అంతా కూడా ఎలాగోలాగా గడిపేస్తున్నాడు. ఉదయం లేచి స్నానం చేసి తలదూవుకుని బట్టలు వేసుకుని సేవకుల యొక్క వందనాలు అందుకుని అల్పాహారం ఎంతో కొంత తినడానికి ప్రయత్నిస్తున్నాడు. తన వ్యాధి బయటకు కనపడకుండా తన దైనందిక కార్యక్రమాలు చేస్తున్నాడు. న్యాయం కోసం తన దగ్గరకు వచ్చేవారి సమస్యలను జాగ్రత్తగా వింటున్నాడు. అయితే అతని స్నేహితులు అతనిలో ఒక వింతైన మార్పును గమనిస్తున్నారు. ఇదివరకట్లాగా వేగంగా దావీదు నిర్ణయాలు తీసుకోలేకపోతున్నాడు. అతని సలహాదారులు రాజ్య వ్యవహారాల మీద ఇచ్చే సమాచారాన్ని ఏదో విన్నట్టుగా వింటున్నాడు. 2-3 మాటలు చెబుతున్నాడు. సాయంకాలం వేళ జరిగేటువంటి వినోద కార్యక్రమాల్లో ఆసక్తి కనపరుస్తున్నట్టుగా నటిస్తున్నాడు. కొంత సమయం గడిచాక అతిథులను పంపేసి తన పడక గదికి వెళ్ళి తలుపులు గడియపెట్టి మంచం మీద గుండెలు పగిలేలా ఏడుస్తున్నాడు. ప్రతి రాత్రి ఇలాగ జరుగుతుంది. ఇలాగ అతడు అలసిపోవడంలో ఆశ్చర్యం లేదు. తాను చేసిన ఒక్క అరగంట పాపం, ఆ పాపానికి వచ్చే ప్రతిఫలం అన్నమాట ఇది. గతంలో తాను చేసిన పాపం, అరగంట చేసిన పాపానికి ఫలితం ఇది. 7వ వచనంలో మనం చూస్తే, విచారం చేత నా కన్నులు గుంటలు పడుతున్నాయి, నాకు బాధ కలిగించు వారి చేత అవి చివికి ఉన్నాయి అంటాడు. విచారము చేత అంటే వృద్ధుడైపోతున్నట్లుగా ఉందన్నమాట. తనకి ఏమాత్రం ఇతరులను మోసగించలేనని దావీదుకు అర్థమవుతా ఉంది. అతని శత్రువులు అతని పరిస్థితిని గమనిస్తూ ఉన్నారు.
నిద్రలేమి, దుఃఖం అతని ముఖంలో స్పష్టంగా కనిపిస్తుంది. అతని కళ్ళలోకి చూస్తే అతడు దొరికిపోతున్నాడు. అతనికి వృద్ధాప్యం వస్తున్నట్లుగా కనిపిస్తున్నాడు. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే దావీదుకు మరణం తప్పదు. ఇది అతని విషాదకరమైనటువంటి స్థితి. అయితే 8వ వచనం నుంచి 10వ వచనం వరకు చూస్తే అకస్మాత్తుగా దావీదుకు నమ్మకం కలిగింది. మార్పు అకస్మాత్తుగా జరిగింది. ఒక్క క్షణం దుఃఖంలో కుమిలిపోయాడు. మరో క్షణంలో విజయంతో ముందుకు సాగిపోయాడు. 8, 9 వచనాలు మనం చూస్తే, యెహోవా నా రోదన ధ్వని విని ఉన్నాడు, పాపము చేయువారలారా మీరందరూ నా యొద్ద నుండి తొలగిపోవుడు. యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు, యెహోవా నా ప్రార్థన అంగీకరించును. దావీదుకు స్వస్థత కలుగుతుందనే హామీ ఏది ఇంకా దేవుని దగ్గర నుంచి రాలేదు. అయితే అతని శత్రువులు అతన్ని జయించలేరని అర్థమవుతా ఉంది. యెహోవా నా రోదన ధ్వని విని ఉన్నాడు, నా రోదన ధ్వని విని ఉన్నాడు. పాపము చేయువారులారా మీరందరూ నా యొద్ద నుండి తొలగిపోండి. యెహోవా నా విన్నపము ఆలకించాడు, నా ప్రార్థన అంగీకరిస్తాడు అంటున్నాడు. కన్నీళ్లు దేవునితో అద్భుతంగా వాదిస్తాయి. కన్నీళ్లను ద్రవరూపక ప్రార్థనలు అని స్పర్జన్ గారైన భక్తుడు అభివర్ణించాడు. కన్నీళ్లకి తర్జుమాదారుడు అవసరం లేదు. కృపా సింహాసనం ఎదుటికి అవి చాలా భారాన్ని మోసుకొస్తాయి. తన ప్రార్థన దేవుడికి వినబడిందనే నమ్మకం అతనికి కలిగి అతని హృదయంలో శాంతి నెలకొంది. కన్నీటి వర్షం తర్వాత ధనుస్సులాగా అతని ముఖం ప్రకాశించిందనమాట. ఆఖరి వచనాన్ని మనం చూస్తే, నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదురుచున్నారు, వారు ఆకస్మికముగా సిగ్గుపడి వెనుకకు మళ్ళుదురు అంటున్నాడు. తన శ్రమలు తనను తిరిగి దేవుని యొద్దకు నడిపించాయని దావీదు తెలుసుకున్నాడు. అతని ఎముకలు అదిరిపోయాయి, అతని ఆత్మ నలిగిపోయింది. అతనికి మంచి ఔషధంగా ఉన్నటువంటి ఈ శ్రమలు తనకు మేలు చేస్తాయని దావీదు చెబుతా ఉన్నాడు.
ఈ శ్రమలు తనను దేవునికి దగ్గర చేస్తాయనేటువంటి విషయం దావీదుకు ఊరటను, ఆదరణను ఇచ్చింది. అది ఈ కీర్తనలో ఉన్నటువంటి విషయం. ప్రభు చిత్తమైతే మరొక కీర్తన రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మనం వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.